తన విద్యార్థి జీవితంలో ఉన్నతంగా రాణించాలని ప్రతి ఉపాధ్యాయుడు కలలు కంటాడు. వినూత్నంగా ఆలోచించి తమదైన శైలిలో పాఠాలు బోధిస్తుంటారు. ఈ కోవకే చెందుతారు ఆ వ్యక్తి. ఎంచుకున్న వృత్తికి న్యాయం చేస్తూ పనిచేసిన అన్ని పాఠశాలల్లో అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ బడి ప్రత్యేకతలు చాటి చెబుతున్నారు. నాణ్యమైన విద్య అందిస్తూ ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న కామారెడ్డి జిల్లాకు చెందిన సాయి సిరిపై ప్రత్యేక కథనం.
చదువు చెప్పడం వృత్తి అయితే పాటలు, కవితలు రాయడం ఆయన ప్రవృత్తి. తెలంగాణ జననీ నీకు వందనం, రేలా రేలారే రేలా రేలా అనే పాటలతో తెలంగాణ వైభవం, ఆవశ్యకత చాటి చెప్పారు. దీంతో సాహిత్య రంగంలో చేసిన కృషికి గాను గతంలో ప్రముఖులైన సినారే, అక్కినేని నాగేశ్వరరావు చేతుల మీదుగా దాశరథి సాహితీ పురస్కారంతో పాటు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయుడు సాయి సిరి కామారెడ్డి జిల్లా కిచ్చన్నపేట స్వస్థలం. తండ్రి స్వర్ణకారుడు. ఉద్యోగరీత్యా మెదక్ జిల్లాలో స్థిరపడ్డాడు. ప్రాథమిక విద్య స్వగ్రామంలో పూర్తి చేసి ఉన్నత విద్య నాగార్జునసాగర్ గురుకులంలో చదివాడు. మొదట డాక్టర్ కావాలని కల, కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉపాధ్యాయ వృత్తిలో చేరాడు. ప్రస్తుతం గాజులగూడెం ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో పాఠశాల ఉపాధ్యాయులు సమిష్టి కృషితో పనిచేస్తున్నామని అంటున్నారు సాయి సిరి. ఓటు హక్కుపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చైతన్య గీతాలు కూడా రాశానని చెబుతున్నారు.
పాఠశాల అభివృద్ధికి మౌలిక వసతుల కోసం గ్రామస్తుల సహకారంతో, మా ఉపాధ్యాయ మిత్రుల సహకారంతో ఈ పాఠశాలను అన్ని రకాలుగా అటు మౌలిక వసతుల కల్పనతో పాటు విద్యార్థుల విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించడం కోసం అందరం టీం వర్క్, సమిష్టి కృషి చేస్తూ ఈ పాఠశాలను అభివృద్ధి చేయడానికి ప్రతిదినం మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. అదేవిధంగా మాకు గ్రామస్తుల సహకారం, తర్వాత అధికారుల సహకారము, అందరి సహకారంతో నేను ఈ పాఠశాలను అన్ని రకాలుగా అన్ని రంగాల్లో విద్యార్థులను ముందుకు తీసుకోవడానికి మా శాయశక్తులా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖకు మన మన ఊరు మన బడి సంబంధించిన గీతాలను, తర్వాత టీశాట్కి సంబంధించిన యువజనుల కోసం పాటలను, అదేవిధంగా ఓటర్ చైతన్య నాలుగు జిల్లాలకు సంబంధించి ఓటర్ చైతన్య గీతాలను రాసి జిల్లా అధిక జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల మేరకు చైతన్య గీతాలు రాసి ఓటర్లను చైతన్యపరచడంలో కూడా నేను కృషి చేశాను.
గతంలో పనిచేసిన పాఠశాలలో రాష్ట్ర హరితమిత్ర పురస్కారంతో పాటు రెండు లక్షల రూపాయలు ప్రోత్సాహకం అందుకున్నారు సాయిసిరి. ఆ మొత్తాన్ని కూడా పాఠశాల అభివృద్ధి కోసం ఖర్చు చేశారు. బడికి భరోసా అనే కార్యక్రమం ఏర్పాటు చేసి గ్రామ ప్రజల నుంచి ఆర్థిక సాయం సేకరించి విద్యార్థులందరికీ స్పోర్ట్స్ డ్రెస్, బూట్లు, టై, బెల్ట్ అందించారు.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకు మన ఇక్కడ జనప్రియ సార్ అని మన డి ఎలక్ట్రిక్ డి ఉన్నాడు, ఆయన సహకారం సహకారంతో స్పోర్ట్స్ డ్రెస్ ఇప్పించగలిగాను. తర్వాత షూ, టై, బెల్ట్ అవన్నీ కూడా ఇప్పించి విద్యార్థులు ఏమాత్రం కూడా ప్రైవేట్ విద్యార్థులకు తీసుకోకుండా క్రమశిక్షణతో ఉండేటట్టుగా ఇక్కడ అన్ని మౌలిక వసతులను కల్పించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. తల్లిదండ్రుల్లో ఏం బాగుందంటే ప్రైవేట్ పాఠశాలలు చాలా బాగుంటాయి, మౌలిక వసతులు బాగుంటాయి, విద్యాబోధన బాగుందంటే ఒక ఒక అపోహ ఉంది. అది తొలగించడానికి మా పాఠశాల ఏమాత్రం తగ్గదు. ప్రభుత్వ పాఠశాల అంటే ప్రజల కోసం ప్రభుత్వం అద్భుతంగా తీర్చిదిద్దిన పాఠశాలగా మార్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
వినూత్న పద్ధతిలో బోధిస్తూ విద్యార్థులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కృషి చేస్తున్నారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సాయి సిరి.
ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చాడు ఈ ఉపాధ్యాయుడు. విద్యార్థులు గుణాత్మకమైన విద్యను అందించడంతో పాటు బోధనోపకరణాలు కూడా ఉపయోగించి నాణ్యమైన విద్యను అందిస్తున్నాడు. దానికాను ఉపాధ్యాయ దినోత్సవం రోజు మనకు తెలంగాణ విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణా చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుడు కూడా అవార్డు అందుకోవడం జరిగింది. శేఖర్, మెదక్ జిల్లా గాజులగూడెం నుండి.